ఈ రోజు మనం వచ్చేసాం Nirmala Silks కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు కూడా మనం లేటెస్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తున్నాము. ఈ రోజు మనం చూపిస్తున్న శారీ జార్జెట్ పట్టు అండి. ఫస్ట్ ఒక కలర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కొంచెం కట్చింగ్ వస్తుంది. శారీ టోటల్ లుక్ ఇదండి. లక్ష బుట్టి వస్తుంది అనమాట శారీ మొత్తం. అండ్ కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది. శారీ లుక్ ఎలా ఉంటుందో చూద్దాము. ఇదండి, మంచి హెవీ లుక్ అయితే ఉంటుంది. ఇది బార్డర్ వస్తుంది. వీటిలో అయితే మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. బ్లౌజ్ కి వచ్చేసి హెవీ వర్క్ వస్తుంది. లైట్ వెయిట్ వర్క్ బ్లౌజ్ కూడా చూద్దాం. ఇదండి, హ్యాండ్స్ కి ఇలాగా హెవీ వర్క్ వస్తుంది. ఇట్లా టూ హ్యాండ్స్ కి హెవీగా వర్క్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ చూద్దాం. ఇవి వచ్చేసి ఉప్పాడలోనే ఇది ఒక కొత్త స్టైల్లో వస్తున్నాయండి. ఇలా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ సాఫ్ట్ గా ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కి వచ్చి మనకి ఇలా ఉంటుంది అనమాట. ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. సో వీటిలో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala Silks అండి. మంది Vijayawadaలో 1 టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామురావు అంటే మీకు అడిగితే ఎవరైనా చెప్తారండి. గుడివాడ స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ చివరి షాప్ అండి. బయట చిన్న బోర్డు కూడా ఉంది లెఫ్ట్ సైడ్ న. మీరు ఎవరు రాగలరంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి. కాల్ కన్నా కాల్ కొన్నిసార్లు లోపల కలవట్లేదండి. సో వాట్సాప్ కాల్ చేయండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు పండగ టోటల్ పండగ ఫ్యాన్సీ శారీస్, ఆఫర్ శారీస్ చాలా వచ్చినాయి. latest latest collections అనేది చాలా మంచి మంచి కలెక్షన్స్ వచ్చినాయండి.
ఓకే
బట్ ఈ రోజు అనేది ఇంకొక స్పెషల్ అయితే మీకు ఒక చూపెట్టాలి మేడం.
ఓకే
ఇవి డిజైనర్ పట్టు మేడం అన్ని
ఓకే, ఇవన్నీ వీటిలో కలెక్షన్స్, వీటిలో కలర్స్ అండి.
latest collection అండి.
ఓకే
ఇప్పుడు ఒక్క శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఇవన్నీ ఉప్పాడ డిజైన్స్ వస్తాయి మేడం. లేటెస్ట్ క్వాలిటీ, కొత్త క్వాలిటీ అండి.
ఓకే,
ఇవి ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. చాలా లైట్ వెయిట్ అండి. చూడండి మేడం, ఎంత క్లాస్. కింద పైతాని బార్డర్ వచ్చి చాలా సాఫ్ట్ మెటీరియల్, 40 గ్రామ్ బరువు అండి కేవలం.
అవును. ఓకే,
ఇది పళ్ళు వచ్చి
అది బ్లౌజ్, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చింది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి కింద బార్డర్ ఇస్తాడు.
ఓకే
పళ్ళు ఇది వస్తుంది మేడం. శారీ మొత్తం బూటీస్ వస్తాయి మేడం.
ఓకే,
చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. ఇవన్నీ 2000, 1900, 2000 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి పండక్కి ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఓన్లీ 1050 మేడం, 1050 మేడం.
1050 ఓన్లీ.
వీటిలో కలర్ చూడండి, apple green colour, dark brown colour, must గంధం colour, dark green colour, నెమలి పించి కలర్, వైన్ కలర్, అన్ని టాప్ క్లాస్ కలర్స్ అండి.
Okay okay okay,
అసలు పళ్ళు చూస్తే ప్రతి దాంది సూపర్ గా ఉంటాయండి. చాలా అంటే చాలా హైలైట్.
అవును. ఓకే,
చూడండి, మీకు చూపిస్తాం. చూడండి, పళ్ళు ఎంత హైలైట్గా ఉన్నాయో.
అవును, మొత్తం జరీ వీవింగ్ తో వస్తుందండి.
టోటల్ జరీ వీవింగ్ అండి, నేత అండి, అంటే ప్రింట్ కాదండి.
ఓకే.
మన ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఏంటి మేడం, 1050 ఈజీగా రీసెలరు 2000 ఈజీగా అమ్మొచ్చండి, నో డౌట్ అండి.
ఓకే,
అసలు మీరు ఈజీగా అమ్మొచ్చండి, అంత గ్యారంటీ ఇస్తామండి.
1050 only.
Yes madam.
Sir.
Next చాలా అంటే చాలా బ్యూటిఫుల్ శారీ అండి, జార్జెట్ పుట్ట, లక్ష బుట్ట జార్జెట్ పట్టు, లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి.
ఓకే.
40 గ్రామ్, అసలు బరువు అనేది అస్సలు ఉండదండి. కింద లేస్ బార్డర్ కూడా ఇచ్చాడు మేడం, కట్ వర్క్ వచ్చి ఇది పళ్ళు వస్తుందండి.
అవును, కట్ వర్క్ వస్తుంది. ఓకే.
ఈ రోజంతా మీకు ఫంక్షన్ వేర్ పండగ ఐటమ్స్ అన్ని న్యూ ఐటమ్స్ అండి. టోటల్ గా లక్ష బుట్ట, ఇవి అంతా నేత అండి, ప్రింట్ కాదండి.
ఓకే.
ఇవన్నీ 3000 4000 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. ఈ పండగకి అందరూ కొద్ది కాస్ట్లీ కూడా అడుగుతున్నాను మేడం. సో అన్ని కొద్ది ప్రీమియం క్వాలిటీ కూడా తెప్పించాము. స్పెషల్ స్పెషల్ రేట్స్ లో హోల్సేల్ రేట్స్ ఇస్తున్నాం మేడం.
ఓకే.
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1695 మేడం.
1695. ఓకే.
ఇది డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం, వర్క్ బ్లౌజ్, సిల్వర్ వచ్చింది. ఒక్క శారీని చూపిస్తాను.
ఓకే.
ఇది కూడా జార్జెట్ మీద వస్తుందండి. ఇదిగో ఎంత బాగుందో అసలు క్లాస్. కలర్స్ కూడా ఒకసారి చూపిస్తానండి.
ఓకే.
కొద్దిగా ఓపెన్ చేస్తే మీకు ఐడియా కూడా వస్తుంది. ఇది చూడండి,
ఇవన్నీ కలర్స్ అండి వీటిల్లో, ఇవి కలర్స్.
సూపర్ కలర్స్ అండి. చూడండి, డార్క్ గ్రీన్,
మొత్తం శారీ అంతా వీవింగ్ తోనే వస్తుందండి. ఇంక ఇట్లా కలర్స్ అయితే వచ్చాయి. వీటిలో బ్లౌజ్ అయితే హైలైట్, బ్లౌజ్ కి హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది.
రాణి కలర్,
ఇది రాణి కలర్.
ప్యూర్ జార్జెట్ అండి. అంటే లైట్ వెయిట్ అనేది ప్రత్యేకంగా బాగా అడిగారు మేడం ఈసారి. మాకు లైట్ వెయిట్ కావాలని కోరికతో ఈ కాస్ట్లీ ఐటమ్ అనేది తెప్పించారు అనమాట పండగ టైంగా.
ఎంత అన్నారు సార్ కాస్ట్?
1695 మేడం కేవలం.
1695 రూపీస్ ఓన్లీ అండి.
ఒకవేళ సెట్ సెట్ తీసుకుంటే ఇంకా రేట్ కొద్దిగా అవకాశం ఉంటుందండి, తగ్గిస్తామండి.
Okay. Okay. Next collection sir.
Next design beautiful saris అండి. ప్యూర్ జార్జెట్ వస్తుందండి. ప్యూర్ అంటే కాస్ట్లీ ఐటమ్ అనమాట, జార్జెట్ ఒరిజినల్ క్వాలిటీ.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే షిబోరి ప్రింట్స్ లో వస్తాయి. యాక్చువల్లీ ఈ రేట్ అన్ని 650 అండి. కాకపోతే బాక్సులు రావు, ప్లస్ కలర్స్ కూడా ఓన్లీ 6 కలర్స్ ఇచ్చారు మేడం.
ఓకే.
అందువల్ల మనకి కొద్దిగా రేట్ వైజ్ గా వచ్చింది మేడం. ఏ సారీ నేను తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1100కి 3 మేడం.
1100కి 3 చీరలు.
ఎస్ మేడం, చాలా క్లాస్ ఐటమ్ అండి.
ఓకే, బాగున్నాయి.
అసలు మీకు బ్లౌజ్ అనేది చాలా రిచ్ గా ఉంటాయి. ఇవి మన ఈజీగా 500 అంటే ఈజీగా ముచ్చండి, నో డౌట్.
అవును. Next collection sir.
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ ప్రత్యేకత ఏంటంటే ఇవి అన్ని మిక్స్ ఐటమ్ అన్నమాట. వీటిలో మనకి 650 చీర రావచ్చు, 500 చీర రావచ్చు, 800 చీర రావచ్చు. సింగిల్ సింగిల్ శారీస్ ఓన్లీ ఏంటంటే లైట్ గా మిస్ప్రింట్స్ రావచ్చు, రాకపోవచ్చు. 99% అలాంటి చాలా లైట్ గా ఉన్నాయి. ఈ ప్యూర్ డోలా సిల్క్ అండి.
ఓకే.
సాఫ్ట్ మెటీరియల్ అంటే మీరు క్లాత్ ముట్టుకోగానే తెలుస్తుంది మీకు ఇంత బాగుంటాయండి.
ఓకే.
ఇట్లాంటి శారీస్ అనేది మనం కేవలం అంటే కేవలం 1100కి 3 ఇస్తున్నాం మేడం.
ఓకే, 1100కి 3 శారీస్ అండి.
వీటిలో రకరకాల డిజైన్స్ వస్తాయి మేడం.
బాగున్నాయి.
ఇప్పుడు ఇది వచ్చి టసర్ సిల్క్ మీద జరీ బార్డర్ వచ్చింది. ఇది ఆర్గెంజా అండి. ఇట్లా రకరకాల డిజైన్స్ ఇచ్చాడు. ఇది కలంకారీ అండి.
ఓకే.
చూడండి ఎంత క్లాస్ గా మెటీరియల్స్ వస్తాయంటే అసలు మీరు ఏదైనా మిస్ చేయలేరండి, ఎంత క్లాస్ గా వస్తాయి.
1100కి 3 శారీస్ అండి. 1100కి 3 చీరలు ఇవి కూడా.
ఇంకో డోలా సిల్క్ ఇంకో క్వాలిటీ అండి. పేపర్ సిల్క్ అని కొత్తగా వచ్చిందండి quality.
Okay.
Organza material, linen sari, అన్ని రకరకాల డిజైన్స్ వస్తాయి మేడం. ఒక్క రకం అనేది లేదు, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటాయి. ఇవి లెనిన్ అండి.
ఓకే.
Light weight 40 grams organza, tussar silk.
Okay.
చూడండి ఎంత పార్టీ వేర్ ఐటమ్ అండి. అసలు క్లాత్ చూస్తే ఒక్కటి కూడా మనకి వదిలిబుద్ధి కాదు.
అవును.
ఇది వచ్చి ఫ్యాన్సీ బ్రాసో, అంటే ఈ మన రెగ్యులర్ వచ్చే సిల్క్ చిల్ బ్రాసో కాదండి. ఇది చూడండి ఒక్క శారీ చూపిస్తాను మీకు ఎంత బాగుందో.
ఫిగర్ డిజైన్ వస్తుంది.
కలంకారీ డిజైన్ ఇచ్చి ఇవన్నీ యాక్చువల్ రేట్ 850 అండి.
ఓకే.
మన సిల్క్ చీర బ్రాసో కాదండి, ఇది ఆర్గంజా బ్రాసో. పళ్ళు చూడండి ఎంత హైలైట్ అయిందో.
అవును.
ఇలాంటి శారీస్ కూడా మనకి ఈ రేంజ్ లోనే వచ్చింది మేడం, 1103.
ఓకే.
ఇది ఇంకొక కలంకారీ డిజైన్ అండి. ఇది కలంకారీ వస్తుందండి. చూడండి, have a close look, Kalamkari వచ్చింది. డిజైన్స్ అనేది చాలా వస్తున్నాయండి వీటిలో. సూపర్ క్వాలిటీ అండి, ఎక్సలెంట్ క్వాలిటీ. అసలు మీకు ఏ శారీనా మీకు వదిలిబుద్ధి కాదండి, అంత క్వాలిటీ మంచిదండి. కేవలం 1100కి 3 అండి. దీనిలో ఇంకోటి శారీ ఓపెన్ చేసిన శారీలో ఇంకో పీస్ వచ్చింది.
ఓకే.
ఇది లెనిన్ వచ్చింది ఇంకోటి, టసర్ షిమ్మర్. ఇంకా designs
చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఓన్లీ 1100కి 3 శారీస్, 1100కి 3.
కోటా శారీ 40 గ్రామ్స్. అసలు ఈ క్లాత్ చూడండి ఎంత బాగుందో. Marble chiffon, ఈ టస్సర్ క్వాలిటీలో మార్బల్ వస్తుందండి.
okay.
ఇంకా డిజైన్స్ చూపిస్తానండి. మీకు ఏవైనా కావాలో స్క్రీన్ షాట్ మాకు పెడితే మీకు కరెక్ట్గా అదే శారీ చేస్తామండి కొరియరు.
ఓకే. ఎక్కడైనా మిస్ప్రింట్ రావచ్చు అంటారా సార్?
లైట్గా మిస్ప్రింట్ రావచ్చు మేడం, దానివల్ల ఈ రేట్ ఇస్తాను. లేకపోతే యాక్చువల్లీ అన్ని పార్టీ వేర్ ఐటమ్స్ అన్ని ఇవన్నీ 650 750 స్టార్టింగ్ రేంజ్ అండి.
అవును. ఓకే.
లెనిన్ బ్లాక్ ప్రింట్, ఇది లెనిన్, ఇంకోటి లెనిన్.
చాలా హై క్వాలిటీ అండి. ఇది యాక్చువల్ రేట్ ఫ్రెష్ రేట్ వచ్చి 650 అండి. ఇట్లా డిజైన్స్ చాలా వస్తాయండి. హోల్సేల్ వాళ్ళు అలా సెట్ సెట్ తీసుకుంటే 330 రూపాయలకి ఇస్తామండి.
ఓకే.
ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి అన్ని.
Okay. Next collection sir.
ఇవి ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఈ శారీస్కి ఏంటంటే బ్లౌజ్ రావండి,
Okay. Only sari.
Pure cotton అండి క్వాలిటీ మాత్రం. ఏంటంటే ఇవన్నీ బయట 250 నుంచి 300 ప్లస్ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే.
మన సింగిల్ శారీ అంటే 250 ఇస్తాం. బట్ ఇలా మన బల్క్గా 4 తీసుకుంటే 900కి 4 ఇస్తాం మేడం.
900కి 4 చీరలు.
Yes madam.
Okay, చాలా బాగున్నాయండి. ఓన్లీ కాటన్ శారీయే, బ్లౌజ్ రాదు. ఇలా వస్తాయి. 900కి 4 చీరలు. సో వీటిలో ఇవన్నీ కలెక్షన్.
ఇవన్నీ ఏంటంటే హోల్సేల్ వాళ్ళకి ప్రమోట్ చేయాలని ఈ రేట్ పెట్టున్నామండి. వాళ్ళు కూడా రూపాయి అమ్ముకోవచ్చని ఈజీగా ఉంటుందని ఈ రేట్ ఇచ్చామండి.
అవును. ఓకే, 900కి 4 అండి.
అన్నీ ఒకటే డిజైన్.
Next collection sir.
ఇవి డిజైనర్ ధర్మవరం పట్టు మేడం. ధర్మవరం పట్టు మంచి quality madam, premium quality. Lace border తో ఈసారి కొత్తగా వచ్చింది మేడం.
Okay.
ఇదివరకు మనం ఇది 1400-1500 పై రేంజ్ అమ్మే ఐటమ్ అండి. ఇప్పుడు ఈ సారీ విశేషం అంటే ఈ లేస్ బార్డర్ కూడా ఇచ్చాడు మేడం.
ఓకే.
ఈ క్వాలిటీ అనేది ప్రీమియం క్వాలిటీ అన్ని. యాక్చువల్లీ 2000 పైన ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అన్ని.
ఓకే, అది పళ్ళు అండి. శారీ టోటల్ లుక్ ఇది.
మన దగ్గర only limited stock, limited collection అండి ఇవి.
ఓకే.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ స్పెషల్ రేట్ అండి. ఏ శారీ తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 995 madam.
995 rupees.
Yes madam, quality చాలా హై క్వాలిటీ, లేస్ వర్క్ తో సహా.
Okay, చాలా బాగుందండి. సో వీటిల్లో మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయండి.
ఇది సెకండ్ డిజైన్ అండి.
ఓకే.
సెకండ్ డిజైన్, డిజైన్స్ వేరీ అవుతాయి అన్నమాట. మీకు ఒక్కసారి ప్రతి డిజైన్ కొద్దిగా ఓపెన్ చేసి చూస్తే ఆన్లైన్ వాళ్ళకి కొద్దిగా ఈజీగా ఉంటుంది.
అవును. సో శారీస్ వచ్చేసి మనకి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో ఉన్నాయండి. 995 రూపీస్ ఓన్లీ. సింగిల్ అయినా కొరియర్ ఉంటుందా సార్?
చేస్తాం మేడం, తప్పకుండా చేస్తాం.
ఓకే.
ఇవి అన్ని ఇప్పుడు మేము ఇచ్చేది అంతా హోల్సేల్ రేట్లు అండి. అంటే మేము సెట్ సెట్స్ అమ్ముతాం. మనకి లూజ్ గా కావాలంటే 50 రూపాయలు ఎక్స్ట్రా ఖచ్చితంగా పడతాయండి.
ఓకే, సింగిల్ శారీ అయితే మనకి 50 రూపీస్ ఎక్స్ట్రా.
50 రూపీస్, 1050 పడిద్దమ్మా.
ఓకే, 1050 పడుతుంది.
అంటే మనకెంత హోల్సేల్ బడ్జెట్స్ వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే సీజన్ టైంగా మేడం, సింగిల్ శారీ అనేది కొద్దిగా స్లోగా అవుతుంది.
అవును.
ఫాస్ట్ గా అంటే ఇవి ఇచ్చేస్తున్నాం ఫాస్ట్ ఫాస్ట్ గా.
ఓకే, ఇప్పుడు ఏంటంటే వాళ్ళు సేల్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ అమ్ముకోవాలి కాబట్టి వాళ్ళకి ఇంకా త్వరగా వెళ్ళిపోతాయండి. ఇందులో బల్క్ లో తీసుకుంటారు కాబట్టి సింగిల్ శారీ అయితే మీకు 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
సేమ్ డిజైన్ ఎక్స్ట్రా పడింది మేడం. సో ఇవన్నీ colours madam, colour chart.
Okay,
సరే, ఇది ఇంకో
షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటదండి, చూసుకోవచ్చు.
ఈ కలర్ చార్ట్ అండి. టోటల్ గా 8 శారీస్.
ఓకే,
ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం 999, సింగిల్ అయితే 1050 మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి డిజైనర్ మల్బరీ పట్టు మేడం. ఇది వచ్చి పళ్ళు, శారీలా వస్తుంది మేడం.
ఓ చాలా బాగుంది. గ్రీన్ కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
యాక్చువల్లీ ఇవన్నీ 1600 రూపాయలు చీరండి. బట్ ఏంటంటే మేడం చిన్న ప్రాబ్లం ఏంటంటే వీటిలో ఏమైనా డ్యామేజెస్ వస్తాయి మేడం ఖచ్చితంగా. అంటే ఏమైనా హోల్ రావచ్చు, ఏమైనా రావచ్చు మేడం.
ఓకే.
బట్ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటంటే మేడం, ఏ శారీనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 1000కి 4 మేడం.
1000కి 4, 250.
ఎస్ మేడం, 1000కి 4. నాకంటే ఈ శారీలో ఇప్పటివరకు ఏం హోల్ అనేది రాలేదు, బట్ వస్తుంది.
వస్తుందండి కంపల్సరీ వస్తాయండి, చూసుకోండి.
ఈ ఒక్క చీరగా నాకు అందరూ అనుకుంటా మీరు చూసి తీసి ఉంటారు అనుకుంటానండి. అట్లా కాదండి, క్లియర్గా చెప్తున్నా, ఏమైనా రావచ్చు.
ఓకే.
ఇదిగోండి సెకండ్ డిజైన్, సాఫ్టీ పట్టు. అంటే మనకి సింగిల్ శారీ అంటే అమ్మండి, మినిమం 4 శారీస్ తీసుకునే వాళ్ళకి ఈ శారీస్ ఇస్తాను అనమాట.
ఓకే.
డిజైన్స్ అండి,
ఇదిగోండి ఇక్కడ మిస్ ప్రింట్ లాగా ఇట్లా కలర్ ఉంటుంది. సో ఇలా వస్తాయి.
డిజైన్స్ వస్తాయండి వీటిలో.
250 రూపీస్ అండి. చాలా రీజనబుల్ కాస్ట్ వస్తున్నాయి. కాకపోతే డ్యామేజ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. షాప్ ని విజిట్ చేసి తీసుకోండి చక్కగా, లేదా కొరియర్ డ్యామేజ్ వచ్చినా పర్లేదు అనుకుంటే courier తీసేసుకోండి.
ఇది pure original quality Mysore crepe అండి.
ఓకే.
మైసూర్ క్రేప్ అండి. మనకి ఇది యాక్చువల్ గా 950 రూపాయలు చీరండి. బట్ ఇప్పుడు మనకి ఇది కూడా మనకి ఆఫర్లు వచ్చారండి, కేవలం అంటే కేవలం 250 అండి.
ఓకే.
ఇది ఇంకో డిజైన్ అండి, 250
కలర్స్ బాగున్నాయి.
మైసూర్ జార్జెట్ 250 అంటే 1000కి 4. సింగిల్ అయితే అమ్మండి, సింగిల్ మాత్రం 300 పడిద్దండి.
ఓకే. ఓకే.
ఆన్లైన్స్ మాత్రం ఏమైనా అంటే పర్లేదు ఇస్తాం, కానీ నాకు ఇదే కావాలంటే నేను ఇవ్వలేనండి. ఎందుకంటే అందరు మెయిన్ మెయిన్ కలర్స్ అడుగుతున్నారు, అది మాకు సాధ్యం అవ్వట్లేదండి, మా ప్రాబ్లం అదండి.
<chuckles> అదే కదా.
చూడండి, ఇది ఏమైనా కలర్ షేడ్ కానీ ఏమైనా రావచ్చండి. ఇది సాఫ్ట్ పట్టు, 1150 రూపాయలు చీర.
అవును.
ఇప్పుడు చూడండి, ఈ శారీకి ఇక్కడ హోల్ వచ్చిందండి, బట్ పళ్ళుకి మనం కవరప్ చేయవచ్చు, స్టెప్స్ పెట్టేటప్పుడు ఇలా కవర్ అయిపోద్ది.
కూడా ఇక్కడ హోల్ వచ్చింది. అవును,
సో మనకి శారీ అనేది ఓన్లీ 250కి ఇస్తున్నాం మేడం, 1000 రూపాయల చీర,
బాగుంది సార్, చాలా బాగుంది. ఇక్కడ కూడా చిన్న హోల్ వచ్చింది.
Small hole. But ఏంటంటే రేట్ వైజ్గా ఇవన్నీ మనకి బాగా వర్క్ అవుతుంది. ఇది georgette sari, Mysore georgette, rich పళ్ళు.
ఓకే.
డిజైన్స్ అనేది చాలా వస్తాను, నేను అన్ని చూపిస్తాను. ఇది కూడా సాఫ్ట్ పట్టు,
ఓకే.
డిజైన్ బెనారస్ పట్టు, 1650 చీర.
ఓకే.
ఇది కూడా మనకి 250. డిజైన్స్ అనేది చాలా వస్తున్నాయి మేడం. ఇది 2000ది బెనారస్ పట్టు.
ఓకే.
ఇది కూడా 250కి ఇస్తున్నాం. మల్బరీ పట్టు, లక్ష బుట్ట పట్టు, ఇంకోటి లక్ష బుట్ట. ఇవన్నీ ప్యూర్ జకాడ్ పట్టు.
ఓకే.
ఇది చూడండి ఎంత క్లాస్ ఐటమ్ అండి. కేవలం 250. ఇది కూడా మైసూర్ జార్జెట్. మనం సర్దుతుండు ఒకటి, ఎందుకంటే మళ్ళీ మైసూర్ జార్జెట్ తీస్తుండు. 250 రూపీస్ ఇది కూడా.
ఓకే.
మైసూర్ పట్టు 250, జకాడ్ పట్టు. ఏవైనా చూడండి ఎన్ని డిజైన్స్ ఇస్తాడో, అన్ని పార్టీ వేర్ అండి. బట్ డ్యామేజెస్ మాత్రం ఏమైనా రావచ్చండి, క్లియర్ గా చెప్తున్నాను. మళ్ళీ మేము ఎక్స్చేంజ్ చేయంటే చేసుకోమండి, ముందే చెప్పిస్తున్నాము. మీ శారీ కూడా ఓపెన్ చేయమండి.
ఓకే. అందరూ అంటే వీడియోని క్లియర్ గా వినండి, వింటే మీకు అర్థమవుతుంది అసలు ఏం చెప్తున్నారు అనేది.
మీకు వీటిలో టైం సాఫ్టీ పట్టు ఇంకోటి.
స్కిప్ చేస్తే తెలీదు.
ఇదిగోండి పళ్ళు, ఇది చూడండి ఎంత బాగుందో. లైట్ గా అయితే కొద్ది కలర్ ఉంటుందండి ఇక్కడ, బట్ చీర ఎక్కడ ఎక్కడ ఏం లేవండి.
కలర్ అంటుంది, మిస్టేక్ ఉంటాయి. అవును, చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి.
ఇవన్నీ యాక్చువల్ ఒరిజినల్ కాస్ట్ 1000 రూపాయలండి. ఇది కూడా మనకి కస్టమర్స్ కి 250కి ఇస్తున్నాం.
ఓకే.
ఇది చూడండి 3D పట్టు, ఇవి కూడా 250. ఇంకోటి మల్బరీ పట్టు, ఇవి కూడా 250. Mysore georgette function wear item అండి. చూడండి ఎంత క్లాస్గా ఉందో.
ఓకే.
బట్ ఎక్కడైనా డ్యామేజ్ రావచ్చండి.
ఉంటాయి. అవును.
సాఫ్టీ పట్టు 250. ఇది కూడా డిజైన్స్ చాలా వచ్చినాయండి, అసలు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
Okay.
Pure Mysore georgette, pure Mysore georgette cloth చూడండి ఒక్కసారి.
only 250 అండి. 250లో.
అసలు మీకు క్వాలిటీ షాప్లో వస్తే తెలిసిందండి అసలు క్వాలిటీ విలువ ఏంటో. ఇది మైసూర్ జార్జెట్,
ఓకే.
ఇది 250. ఇది మైసూర్ జార్జెట్. రేపియర్ పట్టు, ఇది 250 ఫంక్షన్ వేర్గా.
ఓకే.
సాఫ్టీ పట్టు, ఇది సాఫ్టీ పట్టు. చూడండి మళ్ళీ మొన్న మీకు అన్ని హెవీ హెవీ క్వాలిటీస్ అన్నీ ఇస్తున్నాం చూడండి. దానికోసం మీరు మా షాప్కి విజిట్ చేస్తే చాలా ఐటమ్స్ వస్తాయండి.
ఓకే. చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి ఇవన్నీ కూడా.
బెనారస్ పట్టు డిజైన్స్ అనేది చాలా వండర్ఫుల్గా వస్తాయండి చెప్తున్నానుగా. మల్బరీ పట్టు,
ఓన్లీ 250 రూపీస్ అండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చు. Only 250 rupees. But మీకు ఎక్కడైనా చిన్న మిస్టేక్ అనేది ఉంటుంది ఖచ్చితంగా.
ఇంకో లాంగ్ ఫ్రాక్స్ అంటే ఎన్ని ఎన్ని వెరైటీస్ వచ్చినాయి సార్ ఈసారి.
కలంకారీ పట్టు.
ఓకే.
చూడండి డిజైన్స్ అండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి అసలు. ఈ Mysore crepe original quality.
Okay.
So cloth ముట్టుకుంటే తెలిసిందండి, క్లాత్ అసలు చాలా హెవీ క్వాలిటీ. 850 రూపాయలు చీరండి. ఏంటంటే స్మాల్ మిస్టేక్ వచ్చిందని ఇవన్నీ మనకి ఈ రేట్ ఇచ్చారనమాట. మైసూర్ జార్జెట్ లో క్రేప్ లో కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
డిజైన్స్ చాలా వచ్చినాయండి. ఇది మైసూర్ జార్జెట్, ఇది మైసూర్ జార్జెట్,
ఓకే.
డిజిటల్ పట్టు, మైసూర్ జార్జెట్, ఫ్యాన్సీ పట్టు. బట్ ఏంటంటే ఈ స్టాక్ అనేది ఎక్కువసేపు ఉండవట్లేదండి. సో మా దగ్గర ఉన్న వరకే ఇస్తున్నాం మేడం. మళ్ళీ మనం తిట్టుకోమాకండి స్టాక్ అయిపోయింది మీరు ఎప్పుడు ఇవ్వరంటే, ఉన్న వరకే ఇస్తున్నాం స్టాక్.
అవును.
సాఫ్టీ పట్టు, ఎక్కువ సాఫ్టీ పట్టు అనేది బాగా వచ్చినాయి. మైసూర్ జార్జెట్ బాగా వచ్చినాయి ఈ ఐటమ్స్ లో. బెనారస్ పట్టు,
ఓకే.
సాఫ్టీ పట్టు, జార్జెట్ పట్టు, ఇవన్నీ జార్జెట్స్. సాఫ్టీ పట్టు, జార్జెట్ పట్టు, బెనారస్ పట్టు. సో డిజైన్ షాప్ లో విజిట్ చేసి చాలా వస్తాయి మేడం.
ఓకే.
ఏ సైజ్ తీసుకోమని కేవలం అంటే కేవలం 1000కి 4.